లేవు, లేవు, కూర్చో కూర్చో తల్లి, కూర్చో, ఏడో ఏడో.
ఎక్కడ ఇల్లు, ఎక్కడ మీది?
ఎక్కడైనా ఇంత దారుణం అన్నారు తరగతి. దారుణం. కట్టుబట్టలు నా పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, ఈ బట్టలు మిగిలి మొత్తం పనిముట్లన్నీ పట్టపోయినాయి. ఏమైనా లేవు. ఏ ఉంటే కడుక్కుంటానమ్మా ఈ వరద నీళ్ళతోటి.
ఈపీఓ గారు, ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, అసలు కార్లు ఎన్ని వెహికల్స్ వచ్చాయంట సార్. వచ్చి వాళ్ళు వచ్చేసి 3 కేజీల బియ్యం, 2 కేజీలు వేసారు. అసలు వండుకో మాకు స్టవ్ గ్యాస్ లేదు సార్. ఇప్పుడు మా ఇల్లు ఉంది, ఇప్పుడు ఆ ఇల్లు ఉంది, మా ఆ బొత్త ఉంది కదా సార్, ఆ బొత్త అసలు బియ్యం తెచ్చి ఏం చేసుకుంటాం సార్? ఏడ వండుకోవాలి? స్టవ్లు, గ్యాస్.